నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే టెంపుల్కి అయితే వెళ్తున్నా. టెంపుల్ పేరేందో ఇప్పుడైతే చెప్పను, ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది. ఆ టెంపుల్ వచ్చేసి మనకు దగ్గరలోనే ఉన్నది. కొన్ని మొక్కులు ఉండే ఆ మొక్కులు అయితే తీర్చుకుందామని ఆ టెంపుల్ వద్దకైతే వెళ్తున్నా ఫ్రెండ్స్. ఈరోజు అయితే వాతావరణం అయితే చాలా కూల్గా ఉంది.
వాతావరణం అయితే చాలా కూల్ ఉంది. మన ముంగట వ్యూ చూడండి ఎట్లుందో.
అక్కడ అవపడుతుందా? అక్కడ అవపడుతుందా చూస్తురా ఫ్రెండ్స్? అది ఆ టెంపుల్కి అయితే వచ్చేసిన నేను. ఇప్పుడు ఆడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా ఏ టెంపుల్ అనేది మీకు చెప్తా ఫ్రెండ్స్. వచ్చేసేయండి నాతో పాటు.
Madanadurgamma టెంపుల్ కాడికి అయితే వచ్చేసిన ఫ్రెండ్స్. ఈరోజు అయితే చాలా పబ్లిక్ అయితే తక్కువ ఉన్నారు. ఎప్పుడు చూడు ఫుల్ పబ్లిక్ ఉంటారు. ఇక్కడనైతే చాలా పబ్లిక్ తక్కువ ఉన్నారు ఈరోజు అయితే. రీసెంట్గా అయితే నేనైతే కొబ్బరికాయలు కొడతా అని మొక్కిన ఫ్రెండ్స్, అందుకే ఆ కొబ్బరికాయలు కొడదామని అయితే ఈరోజు అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే రష్ తక్కువ ఉంది. ఆల్మోస్ట్ నేను అనుకున్న కొబ్బరికాయలు అయితే దేవునికి అయితే కొట్టేసిన ఫ్రెండ్స్. ఇక మళ్ళీ ఏమున్నా మా విలేజ్కి అయితే మళ్ళీ బయలుదేరుడే.